Hi friends, narrasathishyadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
పుట్టింది పురటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురటిలోన పోయేది మట్టిలోన, నీళ్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీళ్లు వేరే ఉందమ్మా, నీళ్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీళ్లు వేరే ఉందమ్మా. ఊరికి ఉత్తరాన ఊడాల మర్రి కాడ, ఊరికి ఉత్తరాన ఊడాల మర్రి కింద నీళ్లు కాడ ఉందమ్మా ఓ మట్టి బొమ్మ, నీళ్లు స్థిరము కాదమ్మా, నీళ్లు కాడ ఉందమ్మా ఓ మట్టి బొమ్మ, నీళ్లు స్థిరము కాదమ్మా. పుట్టింది పురటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురటిలోన పోయేది మట్టిలోన, నీళ్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీళ్లు వేరే ఉందమ్మా. ఇది మాయ శరీరము మట్టి బొమ్మ, నెత్తురు మాంసము తిత్తియే కాని పుత్తడి మాత్రము కాబోదు. మనిషికి 1000 ఏళ్ళు ఉన్నా వేరు తప్పబోదు, 100 ఏళ్ళు ఉన్నా సావు తప్పదయ్యా. ఆగో మంచి పేరు రావన్నంటే కొన్నేళ్ళు పడుతుంది, చెడ్డ పేరు రావన్నంటే క్షణం పడుతుంది తండ్రి. నాకు సాగు కొప్పుకుంటే సంతాన బలం ఇస్తానన్నవు, ఎన్ని రోజులని గొడ్డు పేరు నేను మొయ్యాలే. సత్య నేను బొందైన మొత్తగాని గొడ్డురాలు నింద పాడవడ ఈ నింద నేను మొయ్యలేను. రేపు రేపటి కల్లా నాకు బిడ్డ పుట్టినాక నా బిడ్డ తొవ్వంటి నడుచుకుంటూ పోతంటే అగో నీలావతి దేవి బిడ్డ పోతున్నదంటే అంతకన్నా భాగ్యము నాకేముంటది తండ్రి. నా ప్రాణం పేర పర్వాలేదు, సంతాన బలం ఇయ్యవద్దని ఆ నీలావతి.
అగో పానారు కొప్పుకుంటున్నా పలమోడి కట్టు అని ఆ తల్లి ఎప్పుడన్నదో వచ్చిన సంగమయ్య పలవేస్తే నా పందీరుతుందనుకున్నాడు. వరమాదేవో ఏళ్ళకు రాజా పంచభూతాలకు కట్టేమో అవలాల అడవిళ్లకు సంతాన ఫలమేత్తన్న సప్పట్లు సప్పట్లు ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు ఎయ్యంగా కొట్టాలి. సంతాన ఫలము ఎత్తనే ఉన్నాడు. అయ్యో సంతాన ఫలము ఎల్లగట్టేనా ఏ సంతన బలం మంతాదండి సంగమయ్య పొత్తు శానా పోత ఉన్నది, పదివేల దూరం అయితే ఉన్నది. అయ్యా పడ్డడా అయ్యా కలవల్ల అటు చూడు అన్నాడు, ఇటు మాయమయ్యిండు ఆ శంకరుడు.
లావట్రీ
సప్పట్టు సప్పట్టు అంటే సప్పట్టు సప్పబడిపోతాను నైరా కొడుకో కొడుకో. ఎందుకు కొడతారు? సప్పట్టు కొట్టు అంటే కొడతారా?
కొట్టరు.
అవినీతి కన్నం ఎక్కువైంది, నీతి కన్నం తక్కువైంది, ఒగ్గు కథలు పురాగా అగ్గు అయిపోయినాయి. గోడకేసే టీవీలు చెయ్యబట్టి 7, 7:30 అయితే అయిపోయాయి. ఏమి దీపం?
కార్తీక దీపం.
ఆ దీపంలో మన్నవాడు ఆరిపోయింది అనుకున్నాం, రెండో భాగం మల్ల మర్ర పడుతుంది. సీరియల్ అంటే ప్రేమ కాంచుతున్నారు, పైన బట్టలు కట్టుకొని ఒగ్గు కథ చెప్తే వినే రోజులు కావు.
ఎందుకు వస్తాను?
ఆ సీరియల్ల మన్నువడ, ఆ సీరియళ్లలో మన్నువడ, ఆ సినిమాలల్లో మన్నువడ.
ఏ కాదు పట్టించుకోకు.
అగో సీరియల్ చూడంగా సీను సీరియస్ మీద ఉండంగా తప్పన కరెంటు గిట్ట వేయిందనుకో, అగో కరెంటు అనుకున్న తిట్టు ఊళ్ళో తిరిగే ఊర కుక్క కన్నుండైరా నాకన్న కొడక.
ఉండే ఇదైతే
అగో నెత్తికి సమలే ఉండదు కానీ ముసలమ్మకు సీరియల్ అంటే ఇక ప్రాణము. అగో ఇవరిదాకా సపట్టు ఎవరైతే కొట్టిర్రో ఎవరైతే కొట్టలేదో కొట్టనోళ్ళ ఎల్లు తెల్లార వారికి ఇట్లా అంకర అవుతాయి. ఈ ఇంటికి పోయినాక ఆకిలి ఉడవ రాదు, అలుకు దల్ల రాదు, ముగ్గయ్య రాదు భగవంతా. అగో ఆకిలి ఉడవకున్నేం కాదు, ముగ్గయ్యకున్నేం కాదు, ఎల్లంకర వేని అనుకో వచ్చింది చలికాలం మూతుకున్న శివుడి కారుతుంది ముక్కు పొన్న. ఇక ఇట్లంటే ఈ చెంపకు పోతుంది, ఇట్లంటే ఈ చెంపకు పోతుంది, అక్కడిక్కడ చూడాలి, ఎక్కడ లేక ముందుకు నాలుకతో నద్దుకునే గతెత్తది.
పాడు.
ఇక ఇచ్చి అనబడితే పోడా పరాయి శివుడ మన శివుడేనా. అట్లా కూడా మీరు కొట్టపోతే మూతి కొద్దిగా అంకరైతది. సద్దుల బతుకమ్మ నాడు సద్దిపిండి బుక్క బుద్ధి అవుతుంది. అంకరైన మూతిలో సోరలు వచ్చినట్టు మా పోతాము ఆహు అని మనం బుక్కినమనుకో ముందటున్నల్ల ముఖము పౌడర్ వేసినట్టయితది నా తల్లులారా. ఇక ఆఖరిసారి చెబుతున్నా, కొట్టినోళ్ళు కొట్టుర్రి, కొట్టనోళ్ళు కొట్టుర్రి. ఇప్పుడైతే ఎవరు కొడతారో, ఇప్పుడైతే ఎవరు కొట్టరో, కొట్టినోళ్ళ రోగాలు మొత్తం కొట్టనోళ్ళ కంటుతాయి. ఇక చెప్పబోతే మాకు పాపం, కొట్టపోతే మీకే పాపము. చేతులున్నోళ్ళే కొట్టుర్రి, భగవంతుడు సంతాన
ఎవరు కొట్టినా భయానికి
నావలు భయానికే కొట్టిర్రో మరే భక్తికే కొట్టిర్రో, మొదలు కొట్టమంటే ఒక్కలన్న కొట్టిండ్రా. ఆ భార్య భర్తలు సంతాన బలం తీసుకొని వెనకకు మర్రి, ఆ భార్య భర్తలు సంతాన ఫలం తీసుకొని వెనకకు మర్రి ఎట్లా వస్తున్నారో, ఎట్లా వస్తున్నారు? రామ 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 దేవా దేవయ మహానుభావో. రామ రామ భార్య భర్తలైనా వాళ్ళు బయలు ఎల్లేనా, ఈడికోక దగ్గర వాళ్ళు ఏడవోతయున్నారు. అయ్యో రామ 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 రామ. గుప్పిచ్చి గుర్రమైనా గుర్రమన్న ఎక్కానా, తూమడివే తన్ను తన్నేనా, ఆ కొండ తెప్పగొట్టేనా. అయ్యో రామ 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 అలలలలలల ఆహా.
కూర్చోరా.
రామ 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 దేవయ భానుభావ రామ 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 దేవయ మానుభావ రామ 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 దేవయ భానుభావ. రామ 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 దేవయ మానుభావ. ఏడేడు మేడళ్లకు భార్య భర్తలు రాగానే ఏడుగురు దాసులు కళ్ళ చూసిండ్రు పెద్దలారా. అవ్వా నువ్వు ఓంగని పెరివిట్టి కూడా ఎంబడి పెట్టకపోయినావా?
ఓ
ఓరి వారి నా పిల్లలతో నేను పోతే ఇంకోరు పోతారా?
గట్ల కాదు బాంచను, అంతకు ముందుకే నీ బాంచను నీకు దోమపోటు జరిగినట్టున్నది. మనిషి ఏమన్నా మనిషి వాళ్ళు ఉన్నావా?
ఏమైంది?
అవ్వ ఎక్కడెక్కడ దింపిందో సంతానం దొరికేదాకా పురాత మాడిపోయిన సర్వపిండోలైన నీ బాంచను. మరి ఏడుగురు దాసులు ఎంబడి కచ్చిర్రు. వెనకటి కాలాన తిరిగి వచ్చిన వాళ్ళ కాళ్ళు కడిగిండ్రట, దొరసాని కాళ్ళు కడిగి ఓ దేవుడా. మరి దొరసాని కడిగి దొర కడగపోతే దొర ఎంత ఫీల్ అవుతాడో.
కాదా మరి కడుగు నాయిసుదా కడుగు.
నీ బాంచను అయ్యా, ఇవి కాళ్ళు కాదు టంబాలా ఏంది?
మొగురాలు మొగురాలు ఇవి.
నీకెవరు కలిపిండ్రు అయ్యా జత?
భగవంతుడు ఇయ్యలే.
ఇక ఎల్లవ తల్లి పెద్దగా లేదా, మున్రాజు చిన్నగా లేడా, వాళ్ళకి వెళ్తలేదా వీళ్ళకి వెళ్ళదా? నీ జత అంటే జత excellent, wonderful, marvellous, brilliant, extraordinary నావ్వా. ఓ అవ్వ మనిషికి ఏమైంది గిట్ల అయిండు?
తిరిగిన అడవి లోపల తిరిగిన గిట్ల అవుతుంది.
ఇప్పుడు బాధగాను వేసి ఉండి ఎండలు అయ్యింది.
అప్పుడు ఆ గడియ లోపల ఈ రమ్మాని ఏడేడు మేడలు ఏనాడు దశలు నింపుకున్నారో, పాపమున్నా దాగది, ఫలమున్నా దాగది, కక్కచ్చినా గది కళ్యాణం వచ్చిన దాగబోదు. ఆనాటి వారికి పుణ్యాన 9 గడియలైతే ఈనాటి వారికి పాపాన 9 నెలలు. ఆ నీలావతి దేవికి అండములో నా పిండమాయ నా పిండ రూపమాయ.
రెండేసి గడియల్లా రేగు వాళ్ళు కోరే, మూడేసి గడియాలు నిండ వచ్చినాయా, నాలుగు గడియల్ల సంతులు వాసి, 5 నెలల గర్భవాతి, 5 1 6 గడియల్ల అరటి పళ్ళు కోరే, 7 గడియల్ల గనక పళ్ళు కోరే, 8 గడియల్ల చూడు ఇద్దరు 8 గడియల్ల ఎడవకున్న పిండం కుడి వందుతున్నది, కుడుకున్న పిండం ఎడవందుతున్నది. 9 గడియాలు నిండ వచ్చినాయా, 9 గడియాలు
వచ్చినాయా?
ఆ యొక్క దాసి వాళ్ళను దగ్గర పిలిచే
అడుగుడు
రండమ్మ దాసిలో దాసి బిడ్డలారా, ఆనాడు 9 నెలల గర్భవతి మంత్రసాని వాడల్ల పోయి మంత్రసార్లు తీసుకువచ్చి ఏడేడు పనులు ఏనాడు కట్టిండ్రో. అమ్మమ్మ నేను తాళలేను, ఓయమ్మ నేనవలేనమ్మా.
అమ్మమ్మ నేను దాలేను.
అమ్మమ్మ నేను తాళలేను.
అడుదుడు.
ఓ దాసి, దేవుళ్ళకు మొక్కే
ఓ
ఇగో గిట్ల చూడు, ఇగో గిట్ల మూసుకో.
కళ్ళు మూసుకో మూసుకో.
దొరసాని, ఇగో డాక్టరు ఆయన పిల్లల డాక్టర్, ఈయన మత్తు డాక్టర్.
వీళ్ళిద్దరు ఎవరే? ఏం డాక్టర్లు? ఇలా బతుడాక్టరా?
ఆ ఇళ్ళ దగ్గర ఏమున్నాయంటున్నావా? ఇగో రెండు గుడ్లు ఒక సూది ఉన్నది ఇళ్ళ దగ్గర.
అడుగు.
అను ఏమున్నది
ఏమున్నది నీ దగ్గర?
నీ దగ్గర? ఏమున్నది?
గట్టిగా గట్టిగా ఉంది.
ఓ గుడ్డు కాదు, గుడ్డు.
గుడ్లు కాదు
నీ గుడ్డు మాకెందుకు?
గుడ్లు.
ఇస్తాను.
రాములో దేవి సేను, దేవులో రాములో దేవి సేను.
ముయ్యి. అయ్యో అమ్మమ్మ నేను తాళలేను, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
దాసి దేవుళ్ళకు మొక్కే.
ఓ అవ్వా, ఏదన్నా దేవునికి మొక్కన్నా ఈ 10 11 కాబట్టి దేవతలందరూ వండలేదంటావా?
అయ్యో ఒక్కలన్నా తెలివితోటి ఉంటారు, జర మొక్క
అనుకుంటారే.
ఇక మన అదృష్టం కొమురవెల్లి మల్లన్న, కొండగట్టు అంజన్న, ఎములాడ రాజన్న, ఎలబత్తి పోషవ్వ, తిరుపతి వెంకన్న ఎక్కడున్నారో తల్లి పిల్ల చల్లగా బయట పడితే ఈ కొంగు పట్టుకున్న ఇద్దరు విలగన్లకు ఎములాడకు తీసుకొచ్చి అనాథం గుండముల ముంచి చెప్తే ఇద్దరు ఇంటలేరు.
రాలేదు.
వీళ్ళకు లింగధారణ చేపిస్తుంది. ఇక లింగధారణ చేపించింది అనుకో ఏ లొల్లుండదు. ఇద్దరు పిల్లగన్లు మబ్బుల నాలుగింటికి లేచి సల్లిల తానం చేసి వీళ్ళ లింగాల తెల్ల కడుక్కోవాలి.
ఏ లింగమే
ఓ బాడకావు, నువ్వు అనుకునే లింగం కాదురా, ఆడిద్దరు శివలింగం, పాపమైనది బుడలింగమే.
మరి కష్టమే.
కానీ నీకున్నదా లింగం?
ఏ ఉన్నది ఉన్నది.
ఏ ఉండవచ్చు. ఇక అయితే ఇక వాళ్ళ లింగాలకు రెండు ఊపిరి బొట్టు పెట్టుకొని ఇక ఊరంతా తిరగాలరా పార్వతి రాయశ్రీ ముత్యం అనుకుంటా.
ఇక చూడరి ఏ పర్యలే మరి గట్టిగా మూతే దమ్మెళ్తావే.
అగో పర్యటకెళ్ళి చూస్తున్నావు, ఏలు ఆపుకుంటా చూస్తుండు. నా అయ్యా ముయ్యమంటే మీద గట్టిగా మూసి కిందికెళ్ళి ఇడిసేవయ్యా, నువ్వు ఎన్ని రోజులు ఆయన పోక.
రాములో నేనేమి సేను, దేవుడో నేనెందు పోను, రాములో నేనేమి సేను. అమ్మమ్మ నిన్ను తాళలేనే, ఓయమ్మ నిన్ను తాళలేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేను. అరవదేవా ఎడకుమారాజా, అరవదేవా ఎడకుమారాజా,
అయ్యో బాలలు పుట్టి నా కడియాల బాల, అయ్యో బాలలు పుట్టి నా కడియాల బాల, అయ్యా మీ భాషను మీరు మోపురు ఊపురు మీ అన్ను ఊగుతున్నాయి.
ఏ అన్నంటే
అమ్మతోడు కాదెట్లా. అయ్యో బాలలు పుట్టి నా కడియాల బాల, ఆగో పూయన మా ఇల్లు పూతలు పట్టినాయి, కాయన మా ఇల్లు కాతలు పట్టి కొడుకా బిడ్డ నా చూడు చూడు చూడు.
తెలవండి
చెరొక్కలు ఎత్తుకోరా
అంటే ఎట్లా ముందు లేదా ఇంకా
ఎవరు?
ఎత్తుకోండి, ఎత్తుకో.
నువ్వు అటు
తమ్ముడు చెల్లె, తమ్ముడు చెల్లె.
తెల్లవా తమ్ముడా?
ఆయన మంచిగా చెప్తాండి.
చెప్తాడు చెప్తాడు నాయ్యా ఇప్పుడే గిట్టున్నాడు, ముందు ముందు ఎందుందో పోయి. ఆగో ఇద్దరు పిల్లగళ్ళు పుట్టిండ్రు పెద్దలారా. ఇప్పటికైనా అప్పటికైనా కరకర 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 పొద్దు ఉడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖం ఎప్పటికీ పొద్దు ఒడిచినట్టే ఉంటది.
మరి తెల్లందాకా పుట్టిన వాళ్ళు
చెప్పుడు అవసరమా? తెల్లందాకా పుట్టిన వాళ్ళ ముఖాలు ఎప్పటికీ మబ్బులు మబ్బులే ఉంటాయి. ఇక గిసొంటి కథకాడి కత్తరు పదన్నగానే కాదు వేసిన శాపమత్తలు లచ్చు రావని గిచ్చి తీసుకుపోతారు. అగో ఆ కడగల్ల ముఖము కడిగిన శృంగారమే, కడగకున్న శృంగారమే, నవ్వుగల్ల ముఖము నవ్విన బంగారమే, నవ్వకున్న బంగారమే. మరి ఇంతమందిలో తెల్లందాకా పుట్టినోళ్ళు ఎవరో, పొద్దుదాకా పుట్టినోళ్ళు ఎవరో మనం ఉత్తగానే చెప్పచ్చు.
గట్టెట్లా?
ఎట్లా రత్నకళ పుష్పలత కథ అయిపోయేదాకా ఎవరైతే ఇంటారో వాళ్ళందరూ కరకర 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 పొద్దు ఉడవంగా పుట్టినట్టు నడువంతరాన పోయేటోళ్ళు ఒక పక్క పొంటోళ్ళ గిచ్చి ఎవరు తోలకపోతారో వాళ్ళందరూ పక్క తెల్లందాకా పుట్టినట్టు నా తల్లులారా.
ఎవరు కోరిగా
ఆగో ఇద్దరు పిల్లగళ్ళు పుట్టంగానే చాలారి బండలకు వేయిల్లు నీలారి తానం చేపిస్తున్నారు. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా ఆగో పిల్లమైల గడగన్నాయ, తల్లిమైల గడగన్నాయ.